YSR Congress party అగ్రనేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆశీస్సులతో మంగళగిరికి చెందిన ఆప్కో మాజీ chairman Chillapalli Mohan Rao YSR Congress party అభ్యర్థుల విజయానికి తన వంతు కృషి చేస్తున్నారు. ఎన్నికల ప్రచారానికి సజ్జల సతీమణి లక్ష్మిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం రాత్రి నిడమర్రు ఎస్సీ కాలనీలో ఎన్నికల ప్రచార సమావేశం నిర్వహించారు. ఈ ప్రచారంలో సజ్జల లక్ష్మితో పాటు చిల్లపల్లి మోహన్ రావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మానవ హక్కుల కమిషన్ మాజీ సభ్యులు డాక్టర్ గోచిపాతల శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పచ్చల శ్యాంబాబు, మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, కొల్లి శేషిరెడ్డి, నాలి వెంకటకృష్ణ, గుర్రం అజయ్ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సజ్జల లక్ష్మి మాట్లాడుతూ తాను పొలిటీషియన్ను కాదని చెబుతూ గ్రామంలో పరిస్థితులు తెలుసుకోవడానికి వచ్చినట్లు చెప్పారు. ఏ రాజకీయ నాయకుడు చేయని సాహసాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారని లక్ష్మి పేర్కొన్నారు.
మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నాకు మాట్లాడడం పెద్ద ఎక్కువ రాదు, నేను పొలిటీషియన్ని కాదు, ఎక్కువ మాట్లాడలేను. ఎక్కువ మీ గురించి సమస్యల్ని తెలుసుకోవడానికి వచ్చినాను, ఊరు ఎట్లా ఉంది చూడడానికి వచ్చినాను. తర్వాత నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి తన సుదీర్ఘమైన పాదయాత్రలో ప్రతి ఒక్క వర్గాన్ని కలిసినాడు, వాళ్ళ సమస్యల్ని తెలుసుకున్నాడు. తర్వాత వచ్చి ఒక మేనిఫెస్టో, నవరత్నాలతో ఒక మేనిఫెస్టో తయారు చేసినారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆ మేనిఫెస్టో ప్రజలకు చెప్పినాడు, నేను వస్తే ఇవన్నీ చేస్తానని. గెలిచిన తర్వాత దాదాపు తొంభై తొమ్మిది శాతము వాటిల్ని ఆయన అమలు పరిచినాడు సంక్షేమ పథకాల ద్వారా. అవన్నీ మీకు అందరికీ తెలుసు, పెద్దలందరూ ఇక్కడున్న పెద్దలందరూ కూడా మీకు వాటి గురించి చెప్పినారు. మీ మీరే ఎక్కువ చెప్తారు వాటి గురించి, మీ మీరు లబ్ధి పొందినారు కాబట్టి ఆ సమస్యలను. దాని తర్వాత ఆయన ఇప్పుడు కూడా దాన్ని ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా దాన్ని కంటిన్యూ చేస్తానంటున్నారు. అసలు చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ చెయ్యని సాహసం ఆయన చేస్తున్నారు. సో నేను అనేది ఏంటంటే, మీరందరూ ఆయనకు కృతజ్ఞత చెప్పాలి, మనమందరం కృతజ్ఞత చెప్పాలి, మన ప్రేమ తెలపాలి. అంటే మనకున్న ఒకే ఒక ఇది ఓటు ద్వారా తెలపడం. కాబట్టి రేపు పదమూడున వచ్చే ఎలక్షన్స్లో మీ ఊరి అమ్మాయి ముడుగురు లావణ్య, ఆ అమ్మాయిని తప్పకుండా మీకు అందుబాటులో ఉంటుంది. ఏ ప్రాబ్లం వచ్చినా మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడో ఎవరో హైదరాబాద్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పడము, అపాయింట్మెంట్లు తీసుకోవడము, దొరక్కపోవడము, వెనక్కి రావడము, అవన్నీ మీరు ఇన్ని రోజులు చూసే ఉంటారు. కానీ రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత మీకు చాలా అందుబాటులో ఉంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ మాస్టర్ గారు చెప్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా సంతోషం.
ఆప్కో మాజీ చైర్మన్లు చిల్లపల్లి మోహన్ రావు, గంజి చిరంజీవి మాట్లాడుతూ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి మురుగుడు లావణ్య, అలాగే గుంటూరు ఎంపీ స్థానానికి కిలారి వెంకట రోశయ్యలను ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మీ అందరికీ తెలుసు ఏం తీసుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఎవరైతే మంచి చేశారు ఏంటి అనేది. కానీ మీరందరూ రైతు బిడ్డలు. ఈ వారం నుంచి ట్రోల్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేస్తున్నారు, ముప్పై ఒక్క లక్ష మందికి ఆడబిడ్డలకి జిరాక్స్ కాపీలు ఇచ్చారు అని అవివేకంగా ప్రతిపక్షాలు వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్రలో ఆయన తెలుసుకునేటువంటి విషయాలు పాసుబుక్కలు, తర్వాత కొలతలు, ఎక్కడ ఎవరు పొలం ఉందో ఏంటో తెలియదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఏడులో ఈ యొక్క సర్వే నిర్వహించడం జరిగింది. అంటే ఎంతవరకు మన స్వాతంత్రం వచ్చాక కూడా జరగల. అటువంటి చాలా పెద్ద కార్యక్రమాన్ని చాలా ధైర్యం చేసి చేపట్టారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, చాలామంది రైతులకు తెలుసు, బ్యాంక్కి వెళ్తే ముప్పై సంవత్సరాల నుంచి డాక్యుమెంట్స్ కావాలంటారు, పాస్బుక్లు అంటారు, తర్వాత హద్దులు చూపించమంటారు. మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే సర్వేలు వచ్చారంటారు, రాలేదంటారు. ఇట్లా రకరకాల ఇబ్బందులు. చూస్తేనేమో పొలం ఏమో వాల్యూ కోట్లలో ఉంటుంది, మనం ఒక పది లక్షల అవసరానికి బ్యాంక్కి వెళ్తే ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ ఆయన తెలుసుకొని ఇవాళ సర్వే నిర్వహిస్తూ ఉంటే ముప్పై ఒక్క లక్ష మందికి ఆడపిల్లకి ఇస్తే ఎవరైనా సరే ఆడపిల్లకి ప్రభుత్వం తరపున ఇల్లు ఇచ్చిన తర్వాత అవి వెనక్కి తీసుకోవటం ఉంటుందా? అసలు ఆ మాట చెప్తే మనం వినగలిగే పరిస్థితిలో మనం ఉన్నామా? ఈ కూడా తెలుసుకోకోకుండా ఏది వస్తే అది మాట్లాడతాం. ఇవాళ సర్వే వల్ల ఎంత లాభం చేకూరుతుంది? ఎవరు పొలం వాళ్ళకి సర్వేలు వేయించేసి నీట్గా వేయించేసి మొత్తం అవన్నీ ఆన్లైన్ చేసిస్తే మనం ఎక్కడికి వెళ్ళినా మన పొలానికి లోన్ తీసుకోవడానికి వంద కాగితాలు అవసరంలా. ఇవాళ ఆధార్ కార్డు రాకముందు రకరకాల అడిగేవాళ్ళు. ఇవాళ ఆధార్ కార్డు వస్తే కొన్నిటికి ఆధార్ మనకి లింక్ సరిపోతుంది. అట్లానే ఈ పొలం కొలతల విషయంలో కూడా, అంటే మీరంతా రైతులు పెద్దలు కాబట్టి మీరందరూ కూడా నాయకులు కూడా ప్రతి ఒక్క ఓటరికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఆయన ఇది ఎలా తీసుకున్నాడో ఒక చిన్న విషయం చెప్తాను. ఉన్నతమైన వాళ్ళు స్కూల్స్కి ఒక యూనిఫాము, ఒక డ్రెస్సు, ఒక షూసు వేసుకొని మంచి స్కూల్స్కి వెళ్తా ఉంటే ఆ తల్లికి కూడా తన పుట్టబోయే బిడ్డని అటువంటి స్కూల్స్లో చేర్చాలనే ఉద్దేశం ఉన్నా ఆ కోరిక మనకి తీరలేదు అనుకున్నారు. కానీ నాడు నేడు స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా చేసి ఆ తల్లి తన బిడ్డను కూడా మీకు.
పేదలమైన మనందరికీ తెలుసు. ఎందుకంటే కష్టాలకి గుర్తింపు మనం కనిపిస్తుంటాం. అటువంటి కష్టాలలో ఉన్న మనబోటి పేదవాళ్ళకి ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో అండదండలు అందించారో చాలా స్పష్టంగా మీరందరూ ఆ సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళే. మహిళల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పెట్టిన ప్రతి పథకం కూడా మహిళలకే ఇచ్చారు. కారణం, ఒక తల్లే ఎన్ని సమస్యలైనా పరిష్కారం చేయగల సమర్థురాలు కుటుంబంలో, సమాజంలో అని నమ్మిన మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్. ఎందుకంటే మీ తెలివితేటలు మీ కుటుంబానికో మీ బిడ్డలకో కాదు, ఈ సమాజ ఉన్నతికి కూడా పనికి రావాలి. మీరు కూడా అన్ని రంగాలలో మహిళలు రాణించాలి. మీ యొక్క నైపుణ్యాన్ని సమాజ శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం వినియోగించుకోవాలనే గౌరవ ముఖ్యమంత్రి గారు చేయూత, ఆదరణ, అమ్మఒడి, జగనన్న కాలనీలు, ఏ పథకం పెట్టినా మీకే ఇచ్చారు.